Hello all, welcome back to my channel Yamini home tips. మన ఛానల్లో మనం డైలీ చేసే పనులని కష్టపడకుండా ఎలా చేసుకోవచ్చో చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తాను. అవన్నీ మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో నేను మనం డైలీ వాడే పాల ప్యాకెట్ కవర్స్ అనేవి పడేస్తూ ఉంటాం కదా, వాటి వలన చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. సో ఆ టిప్స్ అన్నీ ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ సైడ్ అయితే మనం నైఫ్తో అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పాల ప్యాకెట్ మొత్తాన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా రివర్స్ అయితే చేసేసుకోవాలి. ఈ టిప్ చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ ఏమైనా ఉంటే కొంచెం కట్ చేసుకోండి. తర్వాత కొంచెంగా పైన భాగంలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకుంటే మనకి నీట్గా ఒక పాకెట్ లాగైతే రెడీ అవుతుంది. ఇలా మనం కొన్ని పచ్చిమిర్చిని కానీ ఏమైనా మనం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటిని ఇలా స్టోర్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రిడ్జ్లో కనుక మనం స్టోర్ చేసుకున్నట్టయితే ఏ హడావిడి లేకుండా మన పనులన్నీ కొంచెం ఈజీగా అయితే అయిపోతాయి. అండ్ వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా పచ్చిమిర్చియే కాదండి, మీరు ఏవైనా ఇలా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో స్పేస్ కూడా బాగా కలిసి వస్తుంది. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని సెంటర్లో ఒక చిన్న హోల్ చేసుకొని ఫుల్ ఒక సర్కిల్ షేప్లో అయితే మనమైతే నైఫ్ సహాయంతో కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇలాగైతే మనం రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్న రోళ్ళ బండ అయితే కన్ఫామ్గా ఉంటుంది కదా. అలా రోళ్ళ బండ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మనం ఏమన్నా చిన్న చిన్న వస్తువులు దంచుకోవాలి అన్నా రసం పొడికి కానీ ప్రతి దానికి రోళ్ళ బండను అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. మనం యూజ్ చేసి పెట్టేసిన తర్వాత వాటిలోకి ఏదైనా బొద్దింకలు కానీ ఏమన్నా పురుగులు కానీ దూరే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. అందుకని ఇలా ఒక పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని కట్ చేసుకొని ఇలా మనం సెక్యూర్ చేసుకున్నట్లయితే మనకి హైజీన్గా ఉంటుంది అండ్ ఏ పురుగులు కూడా దాంట్లోకైతే వెళ్ళవు. ఇలా మనం ప్రతిసారి చేసుకోవాల్సిన అవసరం లేదండి. వన్స్ ఇలా ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. అండ్ మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు దాన్ని తీసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని ఆ రోళ్ళ బండని యూజ్ చేసుకొని తర్వాత ఈ విధంగా అయితే మనం సెక్యూర్ చేసేసుకోవచ్చు.
పురుగులు ఏమన్నా వెళ్తాయని ఏ టెన్షన్ లేకుండా చాలా హైజీన్గా అయితే ఉంటుంది. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ప్రతి ఒక్కరి ఇంట్లో రెగ్యులర్గా చపాతీస్ అనేవి చేసుకుంటూ ఉంటారు కదా. మనం చపాతీ పిండి కలిపినప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువ అనేది కలిపేస్తూ ఉంటాము. అలా మనం కలిపేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం ఎంత స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకున్నా సరే ఆ చపాతీ పిండి చుట్టూ నల్లగా అయితే కొంచెం వచ్చేస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే. అలా చపాతీ పిండి మెత్తగా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా పాల ప్యాకెట్ని ఒక సైడ్గా కట్ చేసుకొని మనం మిగిలిపోయిన చపాతీ పిండిని అందులో పెట్టి స్టోర్ చేసుకోవడమే చాలా సింపుల్ టిప్. బట్ కానీ చపాతీ పిండి 2 డేస్ ఉన్నా సరే నల్లగా అయితే అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఒక పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని నీట్గా 4 సైడ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. అంటే ఒక పాల ప్యాకెట్ 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా సింపుల్ టిప్, కానీ చాలా ఎఫెక్టివ్గా అయితే వర్క్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న కవర్స్ని మనం దేనికి యూజ్ చేస్తాము అంటే, మనం ప్రతిరోజు గ్యాస్ లైట్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి చాలా తుప్పు పట్టిపోయి కొంచెం జిగురుగా అలా ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకునేదానికి ఈ పాల ప్యాకెట్ కవర్స్ అనేవి చాలా బాగా యూజ్ అయితే అవుతాయి. అండ్ మనం వంట చేసినప్పుడు గ్యాస్ మీద కూర మరకలు కూడా పడిపోతూ ఉంటాయి కదా, అవి కూడా ఈ పాల ప్యాకెట్ కవర్తో చాలా నీట్గా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. మనం క్లాత్ అయితే యూజ్ చేస్తుంటాము కిచెన్లో, కానీ అవి వాష్ చేసుకొని మళ్ళీ డ్రై చేసుకునేదానికి చాలా టైం అయితే పడుతుంది కదా. అలా కాకుండా ఈ పాల ప్యాకెట్ కవర్తో క్లీన్ చేసుకొని చూడండి, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది అండ్ వాష్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది, ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. మనం ఎప్పుడైనా వడలు వేసుకునేటప్పుడు ఇలా ఒక పాల ప్యాకెట్ తీసుకొని హాఫ్గా కట్ చేసుకొని వాటి మీద అద్ది వడలు కనుక వేసుకున్నట్లయితే చాలా నీట్గా మనకి వడలైతే వస్తాయి. అండ్ పూరి కానీ చపాతీ కానీ కూడా ఇలా చేసుకుంటే చాలా నీట్గా మనకి చేతికి అయితే వచ్చేస్తాయి. మనం బటర్ పేపర్ పెట్టుకునే ప్లేస్లో ప్రతిసారి ఈ పాల ప్యాకెట్ కవర్ని అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది పనిగా మనం మనీ పెట్టి బటర్ పేపర్ని కొనాల్సిన అవసరమే లేదు. ఈ చిన్న చిన్న టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ మీలో ఎంతమంది వడలు ఇలా వేస్తారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఇలా మనం కట్ చేసుకున్న పాల ప్యాకెట్ని ఇంకొక విధంగా కూడా మనం బాగా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా ఫ్రిడ్జ్ అనేది తీస్తూ వేస్తూ ఉంటాం కదా, ఫ్రిడ్జ్ అనేది చాలా మరకలు పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు జస్ట్ ఒక పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నట్టయితే నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది.
ఇలా మనం ఫ్రిడ్జ్ని స్క్రబ్బర్తో వాటిలో అయితే క్లీన్ చేసుకోకూడదు. ఏదైనా స్మూత్గా ఉండే పేపర్తో కానీ ఆర్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకోవాలి. అలా మనం ఒక పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నట్టయితే ఏ మరకలు పడకుండా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ టిప్ కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇవండి పాల ప్యాకెట్ కవర్స్తో టిప్స్ అన్నమాట. మీకు వీటిలో ఏదో ఒకటి డెఫినెట్గా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి డైలీ పాల ప్యాకెట్స్ అనేవి ఎక్కువ యూజ్ అవుతూ ఉంటాయి కదా, వీటిలో ఏదో ఒక టిప్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఒకవేళ యూజ్ చేయకపోయినా కూడా మీరు పాల ప్యాకెట్స్ అనేవి పడేయకుండా రీసైక్లింగ్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ మళ్ళీ సూపర్ వీడియో అయితే కలుస్తాను. అంతవరకు thank you for watching video.